సంవత్సరం అయిపోయింది runamafi కొందరికి ఉన్నోళ్ళకి అయినాయి, కానోళ్ళకి ఇప్పుడు పేద రైతులకు కాలే.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు వడ్లు అంతా దొడ్డోడ్లు వేసాము మేము, ఎప్పుడు పోయినాయి ఏ వానికి వానికి తెలుసు.
రెండు లక్షలు అందరికి చేసినట్టుగా runamafi.
అయితే వాళ్ళకైతే కాలే కాలే.
ఆ! కాలే. ఆ!
ఏ ఒడ్డు దొడ్డు రకం పెట్టినాం, దొడ్డు రకం మొత్తం ఒడ్లు పోయినాక బోనస్ పెంచిండు.
హ్మ్.
అవి కొందరికి వచ్చినాయి, కొందరు అమ్ముకున్న వాళ్ళకు ఏం రాలే.
హ్మ్.
ఈ పరిస్థితి ఘోరంగా ఉన్నది రైతులకు.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఐదు ఎకరాలు ఉంటాయి.
rythubandhu వచ్చిందా మరి?
rythubandhu రాలే, ఏది రాలే, runamafi రాలే.
ఆ! ఆ! runamafi రాలే, rythubandhu రాలేదు, బోనస్ కూడా రాలేదా?
అయితే ఇప్పుడు రైతు ఇప్పుడు runamafi అనేది గోల్డ్ ఇదో ఇంటి సమస్యలు కానీ పిల్లల సమస్యలు కానీ అట్లా గోల్డ్ వేసే వరకు ఎక్కువ చూపిస్తుంది కదా బ్యాంకులో, డబ్బులు ఎక్కువ చూపించే వరకు ఆయన కొందరికి వేసిండు, కొందరికి వేయట్లే.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
runamafi కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఒకటి ఇటు ఒకటి అటు.
మంచిగుందా అన్న ప్రభుత్వం మరి?
ఏం ప్రభుత్వం దొంగ ప్రభుత్వం,
ఒకటి ఇటు వేయాలి, అటు
ఆ?
దొంగ ప్రభుత్వం,
వేయాలి.
congres ప్రభుత్వమా?
congres దొంగ ప్రభుత్వం.
అంతేనా?
ఇది
ఆ!
అవి ఉన్నోళ్ళకి వచ్చినాయి, లేని వాళ్ళకి ఉన్నోళ్ళు ఎట్టాగా గోల్డ్ ఏదో పెట్టలే కదా, లేనోడు కొట్లాడి ఏదో చేసి ఆ గొలుసులో ఏదో పెట్టిండు.
ఆ! హ్మ్.
ఇప్పుడు బ్యాలెన్స్ ఎక్కువ చూపిస్తా అని వాళ్ళకి ఇవ్వట్లే.
హ్మ్.
ఎందుకంటే నువ్వు అటు
హ్మ్.
ఇది పరిస్థితి.
హ్మ్.
rythubandhu ప్రతి ఆరు నెలలకు kcr ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
ఇదంతా దొంగ రాజ్యం.
అంతే అంతే.
హ్మ్.
ఈయన ఇవ్వట్లేదు, ఎవరికి ఏం
హ్మ్.
అంతే.
రావట్లేదు.
ఇల్లు కట్టిద్దాం
హ్మ్. హ్మ్.
రైతులు అంటే మోసపోయారు, నమ్మించి ఓట్లేసి ఆగమైపోయారు.
హ్మ్. హ్మ్. kcr ఉన్నప్పుడు మంచిగా చేసిండు పనులు.
kcr అంటే ఇప్పుడు ఆరు నెలలకు ఆరు నెలలకు పెట్టుబడో ఇదో అంత
నాకేమొస్తాను
ఆ!
దాటినాయి చేసి టైం టైం వేసిండు,
పడ్డాయా మరి టైం టైం పడ్డాయా kcr ఉన్నప్పుడు? టైం టైం వేసిండు.
రైతులకు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉండి
టైం టైం వేసిండు, టైం టైం వేసిండు.
ఆ!
వాళ్ళకి వెళ్ళాడు. మరి నాకు
ఆ!
అంతా ఎక్కడనో ఇడ్రాట ఇదో అదో పెట్టి అంత
నా అసలుకి లేదు. ఏది వస్తుంది?
ఆ!
ఎక్కడనో బయట దేశానికి ఈ మన congres ప్రభుత్వం వల్ల పోయి
ఏది మేము
హ్మ్.
అటో ఇటో డబ్బులు పెట్టుడు, ఎంత ఖర్చు చేసుడు, ఈయన చేసే పనులు ఒక్కటి మంచిది లేదు.
హ్మ్. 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 ఇప్పుడు చెప్పిన ఏది రాలే మీకు?
ఏది రాదు, ఏది రాదు, ఏది రాదు.
ఏది రాలే. ఆ! మరి వస్తున్నాయి.
ఎందుకంటే ఇప్పుడు రెండు లోపల చేశాను చేశాను అన్నారు కానీ ఇప్పుడు పే ఇప్పుడు పేద రైతులు వాళ్ళ ఇంట్లో సమస్యలు కానీ ఏదైనా కానీ దాటగా గోల్డ్ ఏదో ఉంగరాలో ఏదో బ్యాంకుల అప్పు ఎక్కువ చూపించే వరకు ఈయన మాపి కాలే మాపి కాలే రెండు లక్షలు మొత్తం చేసినాం అంటాడు.
ఆ? హ్మ్. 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 హ్మ్.
ఇక ఉన్నోళ్ళకి అయినాయి, లేని వాళ్ళు అట్నే ఉన్నారు.
హ్మ్. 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 ఇప్పుడు ఏమనుకుంటారు జనాలు అందరూ?
ఏమనుకుంటారు అంటే kcr యాద చేస్తారు అందరు.
అందరూ. ఆ!
kcr మళ్ళీ వస్తాడు, ఈ ఐదు సంవత్సరాలు ఎట్లా గడుస్తుంది, ఇక ఐదు సంవత్సరాలకి ఆయన వచ్చేస్తాడు kcr పక్క.
ఆ! ఆ! మళ్ళీ kcr. ఆ! బీజేపీని కూడా మర్చిపోయలేదు, బీజేపీ దగ్గర రానియరు.
బీజేపీ మా దగ్గర లేదు, ఏంది మేము ఎట్లా చెప్తాం, బీజేపీ లేదు.
హ్మ్. అదే అదే. ఆ! ఆ!
ఉన్న వాస్తవం ఇది.
హ్మ్.
ఎంత దాదాపు ఇప్పుడు వంద ఇల్లు ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడు రై- రైతులు రైతులట ఇప్పుడు rythubandhu వద్దు మాకు బోనసే కావాలని చెప్పి ఎవరన్నా రైతులు మీరు అనుకుంటారు అట్లా?
మా ఒడ్లు దొడ్డు సరికేసాము, ఎప్పుడో పోయింది అది, మొన్న మొన్న ఇప్పుడు సన్న వాటికి వేసిండు.
ఆ! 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 బోనస్.
సీజన్ అప్పుడు మా ఒడ్లు ముందునే పోయినాయి, ఇప్పుడు ఎత్తే కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు, ఏది రాలేదు.
ఆ! అది కూడా చక్కగా రాలేదు. ఆ!
పరిస్థితి ఆగా బాగున్నది.
ఆగం ఆగం అంత వాడు చేసే పని మొత్తం ఆగమే.
ఆ. ఉమ్.
వానికి మళ్ళా ఓటాడుగా వానికి హక్కు లేదు, వచ్చి చెప్పడానికి లేదు వానికి.
ఉమ్. ఉమ్. ఎవరికి?
మన రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డికి. ఆ. అంటే జనాలు అంతా అంత రివర్స్ లో ఉన్నారు ఇప్పుడు.
ఏ వాస్తవం రివర్స్ ఉన్నారు. మరి runamafi ఆరు నెలలకు ఒకసారి పంట పంటకి ఇచ్చేది, అది మానేసిండు.
ఆ. ఉమ్. ఉమ్.
అది పోనీ దసరా నుండి చెప్పుకుంటా అట్టే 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 అంటే ఇప్పుడు సంక్రాంతికి పెట్టిండు.
ఉమ్.
ఆ ఇచ్చేది తెలియదు, పోయేది తెలియదు,
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ దగ్గర పడతా పడతా ఉందనేసి మళ్ళీ మీకు చెప్తా ఉన్నాడు మొత్తం మేము అమలు.
చెప్తా ఉన్నాడు. కానీ మాకు మళ్ళీ ఏం మేము ఇప్పటికే తెలిసిపోయింది కదా.
ఆ. అంటే నమ్మరు రేవంత్ రెడ్డిని ఇక.
ఎవరంతా ఇక ఏ సాయం చేసిండు? పేద రైతులకే సాయం చేయాలి.
ఆ.
పది ఎకరాలు ఏడు ఎకరాలు అటువంటి వాళ్ళకు runamafi అయినాయి, మళ్ళీ బోనస్ సుద్ధా కొందరికి వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
అట్లా
అట్లుంది పరిస్థితి. మళ్ళీ kcr యాదకి వస్తుండా?
అట్లా ఉన్నది. kcr అది కొత్తడు, వాడే వస్తాడు.
ఉమ్.
ఇక
ఇప్పుడు రైతులకు మేలు చేసిందంటే రే- రేవంత్ రెడ్డి చేసిండా, kcr చేసిండా?
ఇక రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేయట్లేదు, మాకు చేయట్లేదు. కాబట్టి దాదాపు ఇక్కడ పాల మంది రూపాయల పాలంతు ఇక్కడ మాఫీ జరిగినాయి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
తత్మయ runamafi అట్టే ఉన్నాయి.
ఉమ్.
అంటే పేద రైతులు తక్కువ భూమి ఉన్న వాళ్ళకు,
ఉమ్.
పేద రైతులకు ఏమంటే వాళ్ళ పిల్లల బాధ, వాళ్ళ పొట్టగాడు చూడు లెక్కను.
ఇప్పుడు నీకు నీకు ఎంత ఉంది runamafi?
నాకు నేను గోల్డ్ ఐదు నాలుగు లక్షలు పెట్టిన,
బ్యాంకులో బ్యాంకులో ఎంత ఉంది నీకు? ఆ, నాలుగు లక్షలు ఉంది మొత్తం.
నాలుగు లక్షలు ఉంది.
ఆ.
ఇప్పుడు నేను లోన్ తీసుకున్నాయి లక్ష యాభై వేలు ఉన్నాయి.
ఆ, లక్ష యాభై వేలు ఉంది.
అది ఇది మొత్తం ఆరు లక్షలు ఇస్తుంది ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు రెండు లక్షల వరకు మాఫీ చేసిన నా బ్యాంక్ వరకు తద్మమిత అయితే ఆయన ఇంట్రెస్ట్ అసలైతే ఆయన కట్టలేడు కదా, ఆ రెండు లక్షలైనా ఇవ్వాలి కదా.
అవునవును. మరి ఇంట్రెస్ట్ కట్టించుకున్నావు నీతోటి? అవును.
ఏమి ఇవ్వట్లేదు.
కట్టినా ఏమైనా ఇంట్రెస్ట్ కట్టినా పైన?
ఇంట్రెస్ట్ కట్టినా రెగ్యులర్ నాది రెగ్యులర్ అయితే నువ్వు runamafi ఎంత భూమి పేరు మీద ఎంత తీసుకున్నావు, ఆ డబ్బులైనా ఇవ్వచ్చు కదా.
ఆ. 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 అవును.
runamafi ఇవ్వట్లే.
ఆ. ఆ.
ఈ మొత్తం బ్యాలెన్స్ ఎక్కువ చూపించే వరకు ఆయన ఇవ్వట్లే, అక్కడక్కడ ఆగినాయి.
ఉమ్. ఉమ్. ఆగమాగం ఉన్నది పరిస్థితి.
ఆగం ఆగం పరిస్థితి.